కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ అమరావతిలోని రాయపూడి నుంచి ఎన్టీఆర్ జిల్లాలోని మూలపాడు వరకు నిర్మాణం. డీపీఆర్ రూపకల్పనకు కన్సల్టెంట్ల కోసం టెండర్లు. రాజధాని అమరావతిలోని రాయపూడి నుంచి ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ను నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి డీపీఆర్ను రూపొందించడానికి కన్సల్టెంట్ నియామకం కోసం టెండర్లు పిలుస్తూ అమరావతి అభివృద్ధి సంస్థ ఏడీసీ నోటిఫికేషన్ జారీ చేసింది. బిడ్ దాఖలకు ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గడువు విధించారు. అమరావతిలో శాఖమూరు నుంచి రాయపూడి వరకు నిర్మిస్తున్న ఎన్ థర్టీన్ రహదారిని మూలపాడు వద్ద మచిలీపట్నం విజయవాడ జాతీయ రహదారి ఎన్హెచ్ అరవై ఐదు తో అనుసంధానించేలా ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర ఈ బ్రిడ్జిని నిర్మిస్తారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు అమరావతిలోని ఎన్ పది రహదారి నుంచి ఇబ్రహీంపట్నం సమీపంలోని పవిత్ర సంగమం వరకు ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణానికి ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఏడు కోట్లతో టెండర్లు ఖరారు చేశారు. ఎల్ఎన్టీ సంస్థ పనులు కూడా ప్రారంభించింది. కూచిపూడి నాట్యభంగిమ ఆకృతిని అప్పట్లో ఖరారు చేశారు. మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవున బ్రిడ్జి నిర్మించాలన్నది అప్పట్లో ప్రతిపాదన. మధ్యలో నాలుగు వందల ఎనభై మీటర్ల భాగం తీగలతో స్ట్రక్చర్ ఉండేలా బ్రిడ్జిని డిజైన్ చేశారు. వైకాపా అధికారంలోకి వచ్చాక ఆ బ్రిడ్జి పనులు నిలిపివేసింది. ఇబ్రహీంపట్నం వద్ద కాకుండా అమరావతిని మూలపాడు వద్ద ఎన్హెచ్ అరవై ఐదుతో అనుసంధానించేలా ఐకానిక్ బ్రిడ్జిని నిర్మించాలని తాజాగా నిర్ణయించారు.